అంటే ఈ గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో జగన్ గారు కొంపలో సెట్ వేసుకొని చూడడం తప్ప ఏ కొంపలో ఏ మినిస్టర్ ఉన్నాడు అనేది తెలియదు. ఏ కులపోని తిట్టాలంటే ఆ మినిస్టర్ బయటికి రావడం తప్ప ఆ ప్రభుత్వంలో ఏరా నా సొప్పులు దొబ్బేసాం అనేది ఏమో పేర్ని నానిగాడు, ఈడేమో సన్నాసి సన్నబియ్యం నేను ఇస్తానని చెప్పానా అంటాడు ఈడు. ఆడెవడో వస్తాడు సంబరాలు రాంబాబు అంటాడు, ఇదేదో సినిమాలో పెట్టాను అంటారు. పొద్దున్నే పవన్ కళ్యాణ్ గారి సినిమా రేపు రిలీజ్ అనగానే రాత్రికి మేము పేదలం అయిపోతాం. టికెట్ 30 రూపాయలే కదా పవన్ కళ్యాణ్ సినిమా అయితేనే. అదే వెంటనే ప్రభాస్ సినిమా వచ్చేటప్పటికి మాకు కళ్ళజోళ్ళు వచ్చేస్తాయి. కళ్ళజోళ్ళు టికెట్ 1000 రూపాయలు మావి. జగన్ గారి ప్రభుత్వం అలా ఉంది. ఇప్పుడు డిప్యూటీ సీఎం పలానా ఓడు, పలానా మినిస్టర్ ఏమో లేడీ, ఈ పలానా మినిస్టర్ ఇది అని మాకు ఈ ప్రభుత్వంలో నాకు తెలిసిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలోనే తెలిసినాయి. ఈ ప్రభుత్వం ఏముంది ఇప్పుడు నాకు అర్థం కాదు భయ్యా. డబ్బంతా సీఎం రిలీఫ్ ఫండ్కి వెళ్ళిపోతే ఎవరికి సమాధానం చెప్పక్కర్లేదా? నాకు ఈ డౌట్ జనాలు అడిగారో లేదో తెలియదు కానీ ఈడెవడో కత్తి మహేష్ గారు హైదరాబాద్లో సత్తే 17 లక్షల రూపాయలు ఖర్చు పెట్టవలసిన పని జగన్ గారికి బామ్మరిదా బావా లేకపోతే వియ్యం కూడా. ఇప్పుడు జగన్ గారి కొంపల్లోకి ప్యాలెస్లు కడతారని పాపం వాళ్ళ చెల్లి గారు చెప్పారు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అన్న ఆ Vizag Rushikonda palace per day 30,000 రెంట్కి ఇచ్చిన నా ఐఫోన్ అమ్మన్నా సరే ఆ ఒక్క రోజు రూమ్ తీసుకుని ఆ టబ్లో ఎంజాయ్ చేయాలనేది నా కోరిక. కానీ ఒకటి కరెక్ట్గా బాత్రూమ్ పక్కన కిటికీ ఎందుకు పెట్టారో అర్థం కావట్లేదు. జగన్ పారిపోవడానికి బాగుంటుందన్నా లేకపోతే ఏమన్నా రావడానికి బాగుంటుందన్నా నాకు అదే అర్థం కావట్లేదు. డబ్బులు మాయ కదా భయ్యా, ఆయన అయితే బాగానే ఉంది. ఇప్పుడు డబ్బులు నాయి కదా, ప్రభుత్వానికి కదా, ఏదన్నా చెయ్యొచ్చు. ఆయన ఇదే జగన్మోహన్ రెడ్డి గారు దావూస్ వెళ్ళేటప్పుడు మా అమలాపురం కోనసీమ జిల్లాని అంబేద్కర్ పేరు పెట్టారు. జనాలందరూ కొట్టుకు చచ్చారు, ఒక్క స్టేట్మెంట్ లేదు. మా విశ్వరూప్ గారు, పొన్నాల సతీష్ గారు ఇల్లులు పోయినాయి అన్నారు, అయ్యి అన్నారు, ఇవి అన్నారు, తీసుకెళ్ళి అందరూ 3 నెలల లోపల దింగారు. టైట్గా చెప్తాను, చిన్న పిల్లలకు కూడా తల్లిదండ్రులు చూపించకుండా కోర్టు మెట్ల దగ్గర డీసీఎంలో ఏదో తీవ్రవాదులను వేసినట్టు వేసి దింగారు. ఎవరేమన్నా మాట్లాడారా? చెన్నై సుందరి మన ఆవిడ పేరేంటి రోజమ్మ గారు, గానిగెద్దులకు ఏటుకొచ్చినాయి 40 సంవత్సరాల్లో పీకమంది పీకమంది పీకమంది, ఇంటి డోర్లతో పాటు రోడ్డుతో పాటు జెడ్ కేటగిరీ సెక్యూరిటీ పోయింది. ఈవేళ ఆయనే చెప్పాడు 23 మంది ఉన్నారు, ఇంకో 5గురిని పీకితే నీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు అని. 11 మందితో అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నానండి, మీ వెనకాల ఉన్న ఎదవల మాట వినడం మానేయండి. మీ మైండ్ సెట్తో ఆలోచిస్తే 11 మందితో మీరు ప్రతిపక్ష హోదా అడిగితే అందరికీ నవ్వులాట కింద ఉంటుంది.
అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా వెనకాల ఉండే ఎదవల్ల మాట వినొద్దు, సొంత నిర్ణయాలు తీసుకున్నా అంటే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు ఎక్కడ కూడా సొంత నిర్ణయం తీసుకున్నాడని అనిపించిందా మీకు?
ఇప్పుడు దాకా ఆయన తీసుకోలేదు కాబట్టి ఇప్పుడు కూడా ప్రతిపక్ష హోదాకి వెళ్ళమని హైకోర్టుకి కేసు పెట్టారంట. ఈయన హైకోర్టుకి సార్ నేను సీఎంనే ప్రతి శుక్రవారం వస్తే నాకు 60 లక్షలు ఖర్చు అవుతాయి అన్నాడు. మరి ఇప్పుడు ఎలా వెళ్ళిపోతున్నాడు?
ఇప్పుడు సీఎం కింద ఉన్నప్పుడు ఆయన ఎక్కడికి బయటికి రాలేదు.
హ్మ్.
పోయిన ఆయన తిరుపతి వెళ్దాం అంటే సెట్ వేసుకున్నా, అది బాగా ట్రోల్ అయింది.
హ్మ్.
గుడి సెట్ ఎదవా ఎవడం అంటే గుడి సెట్ చేసుకున్నవాడు గుడి సెట్ ఎదవా అని చెప్పి ఒకటి బాగా ట్రోల్ అవుతుంది. గుడి సెట్ కూడా వేసుకుంటారా భయ్యా 2 కోట్లు పెట్టి? గోవా బీచ్లకు ప్రైవేట్ బీచ్లు ఉంటాయని తెలుసండి కొంతమంది.
హ్మ్.
గోవాలో ప్రైవేట్ బీచ్లు ఉంటాయి. అలాగే ఇప్పుడు రుషికొండలో జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకున్న దగ్గర నుంచి ప్రత్యేకంగా బీచ్కి ఒక దారి పెట్టుకుంటున్నారు. ఆ విషయం మీ ఎవరికైనా తెలుసా?
హ్మ్.
ప్రైవేట్ బీచ్ వైఎస్ జగన్. అది నిజంగా ఈయన గనక నెగ్గితే గుడిమెట్ల మీద అందరూ ఇలాగే ఉందరు.
ఓకే. ఓపెన్‌గా ఒక ముక్క అడుగుతున్నాను.
చెప్పండి
5 ఏళ్లలో ఎన్నో దారుణాలు జరిగినాయని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం చెప్తున్నారు. కానీ ఈ నెల రోజుల్లోనే రాష్ట్రం రావణకాండం అయిపోతుంది. రాష్ట్రపతి పాలన విధించాలని చెప్పి ఢిల్లీ వెళ్లి ధర్నా చేస్తున్నాడు. అసెంబ్లీ ముందు ధర్నా చేస్తున్నాడు. అది ఎంతవరకు నిజం? ఖచ్చితంగా అలా జరిగిందని అనుకుంటున్నారా మీరైతే?
సార్. 5 సంవత్సరాలు అమరావతిలో ధర్నా చేస్తేనే దిక్కు దివాణం లేదు.
హ్మ్.
ఏం చేస్తే ఏమొచ్చేస్తుందండి?
హ్మ్.
ఇప్పుడు ఏమైపోయింది రాష్ట్ర పరిపాలన? ఇప్పుడు 25 మంది అమ్మాయిలు మిస్ అయిపోయారా? రోడ్ల మీద ఏమైనా ఆంటీలను బట్టలు ఇప్పేస్తున్నారా? ఏం చేస్తున్నారు?
హ్మ్.
ఏ నా బొంగు లేదు.
అంటే
అంటే ఆ ప్రభుత్వాన్ని వ్యతిరేకించడానికి ఈయనకి కావాలి.
అంటే హ్మ్.
ముందు ఈయన అసెంబ్లీకి వెళ్ళమనండి. ఆ పక్క సీట్లు ఖాళీగా ఉన్నాయి, ముందే అక్కడ కూర్చొని మాట్లాడమనండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు మాట్లాడదాం జగన్ గురించి.
ఇప్పుడు మీరు అన్నారు కదా! అసెంబ్లీకి వెళ్ళమంటున్నారు కదా! వీళ్ళిద్దరూ ఎవరైతే పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు అసెంబ్లీలో ఉంటే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లా ఉంటదని చెప్పి చాలా మంది చెప్తున్నారు. మీకేమనిపిస్తుంది?
ఏమన్నా జనసేన ఒకే ఒక సీట్ నగ్గిందండి. ప్రముఖుడు పరమ యథమైన రాపాక వరప్రసాద్. డైరెక్ట్గా చెప్తున్నాను రాపాక, నీకు డైరెక్ట్గా చెప్తున్నాను, నువ్వు నగ్గిన తర్వాత ఎవరెవరి సంఖ్యలు నాకారో మా అందరికీ తెలుసు, ఈస్ట్ గోదావరి జిల్లాలో అందరికీ తెలుసు.
హ్మ్.
నీది ఒకటే సల, కానీ నీది ఒక ఇంటర్వ్యూ అన్నాను, పులికి తోక కన్నా పిల్లికి తలగా ఉంటాను అన్నావు. ఏమైంది? తోకెలు దూరిందా? ఇప్పుడు వేళ నిజంగా నీకు రాజకీయ భవిష్యత్తు ఉందా? ఎక్కడుంటావు? అమలాపురం ఎంపీ సీటుకు పోటీ ఇస్తే, అమలాపురం ఎంపీ సీటుకు పోటీ ఇచ్చిన తర్వాత నీ కాన్స్టిట్యున్సీలో ఉన్న వాళ్ళే ఆడికి ఎందుకంటే మన బాలయ్య గారి అబ్బాయికి వేయమని చెప్పారు.
హ్మ్.
ఇంకెందుకయ్యా నువ్వు? డబ్బు ఉంది, ప్రశాంతంగా బీచ్ పక్కన కొంప ఉంది, జీవితాంతం బుల్లెట్ వేసుకుని తిరుగుతూ చెరువులు చేసుకుని బతుకు.
ఫైనల్‌గా అయితే ఒక మాట మీరు అంటున్నారు కదా! ఇంత మంచి మెజారిటీ వచ్చింది వాళ్ళకి, వీళ్ళేం కోల్పోయారు అంటున్నారు కదా! ఇదంతా ఈవీఎం స్కామ్ జరిగిందని అని అంటున్నారు. మీరేమంటారు?
సార్ సాప కింద నీళ్ళ ఉన్నారు సార్. ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో జరిగింది ఏంటంటే అందరికీ కూడా ఎవడో ఒకడికి ఏదో బొక్కలు ఉంటాయి, పోలీస్ స్టేషన్ బొక్కలు. వీళ్ళు ఏమన్నా అంటే పాత ఎప్పుడో సోనియా గాంధీ పెద్ద మనిషి అయినప్పుడు కేసు తీసి బొక్కలు వేస్తున్నారు. వీళ్ళతో ఎందుకురా అనుకున్నారు, తర్వాత దోలు తీచ్చారు. ఇప్పుడు అంటే మీకు ఈ సినిమా చెప్పాలంటే బిజినెస్ మ్యాన్ సినిమాలో ఒకేసారి 50 మంది ఎట్టుకెళ్ళి గన్నెట్టమంటారు కదా, రౌడీలు అందరూ ఒకటే ప్రభుత్వంలో ఉన్నారు. ఇప్పుడు సగం మంది రౌడీలు సింధులో, సగం మంది రౌడీలు ఇందులో అంటే కొట్టుకుంటూ ఉంటారు. ఇంకా కొట్టుకోవడాలు ఏం లేవు కదా. ఆ సైట్ నాది, ఆ రాసే తీసేసుకో అంతే.
అది.
ఏ బొక్కగా బొక్క ఉన్నప్పుడు అంతే కదండి.
అంటే ఇది ఈవీఎం స్కామ్ కాదని అంటారా మీరైతే?
ఈవీఎం స్కామ్ అంటే ఈయనకి 151 సీట్లు రావడం కూడా అంతే కదండి. ఈయనది తప్పు అంటే వీళ్ళదే తప్పు అని ఒప్పుకుంటారు.
ఓకే.
ఇప్పుడు వీళ్ళదే తప్పు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈవీఎంలు స్కామ్ చేశారంటే ఆయన్ని లోపలేయాలి, వీళ్ళిద్దరినీ లోపలేయాలి, వీళ్ళ ముగ్గురిని లోపలేయాలి.
హ్మ్. ఓకే.
రైట్, ఫైనల్గా అయితే ఒక క్వశ్చన్, జగన్మోహన్ రెడ్డి గారి దారేటు?
జగన్మోహన్ రెడ్డి గారు 2029లో పాపం మొన్న ఆయన కడుపు చేసిన ముసలాయన చెప్పాడు, 29లో నాదే బాలు దింగుతానని. ఇప్పుడు 29లో సీఎం మేమే, మమ్మల్ని ఏమన్నా బాలు దింగుదామని ఆయన చెప్పాడు. పాపం 60 సంవత్సరాల్లో కడుపు తెప్పించింది ఆయన. ఆయన తేలేదన్నారో ఎంతవరకు నిజమో నాకు తెలీదు. 2029లో మాత్రం ఆయన సీఎం అవ్వాలంటే పవన్ కళ్యాణ్ గారు రోడ్డు మీద తిరిగినట్టుగా ఇప్పుడు వీళ్ళ రోడ్ల మీద తిరగాలి. ఇప్పుడు అమ్మఒడి వేయకపోయినా జగన్ గారు రోడ్డు మీదకి రావాలి. ఆ ఉచిత బస్సు పథకం పెట్టకపోతే ఈయన వచ్చి రోడ్డు మీద కూర్చోవాలి, ఈయన పాదయాత్ర చేయాలి. మళ్ళీ డేరాలు ఇవన్నీ కట్టుకుంటే కుదరవు కదా.
మరి చాలా
ఈవేళ ఆపారు జగన్ గారిని రోడ్డు మీద, ఎక్కడికో ఎవరో చచ్చిపోయిన దగ్గరికి వెళ్తున్నాడంటే ఎందుకండి?
కానీ ఢిల్లీ వెళ్ళి ధర్నా చేసిన దానికంటే వెనకాల కాంగ్రెస్ పార్టీతో పొత్తెట్టుకోవడానికి బ్యాక్ డ్రాప్ లో మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్సీపీని విలీనం చేస్తున్నట్టు మాటలు వస్తున్నాయి. అది నిజమేనంటారా?
ప్రజారాజ్యాన్ని విలీనం చేసేదాకా కాంగ్రెస్ పార్టీ తినేసింది. ప్రజారాజ్యాన్ని విలీనం చేసిన తర్వాత కాపులు పార్టీ పెట్టారు, సంకనాకించని చిరంజీవి గారు తిట్టారు. వాళ్ళ తమ్ముడు 10 సంవత్సరాల తర్వాత వస్తే ఈడు మార్చేస్తాడు అన్నాడు. ఈడు ప్రభుత్వాన్ని మార్చాడు కానీ ప్రభుత్వం ఈయన్ని మార్చలేదు పవన్ కళ్యాణ్ని. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పంచాయతీ శాఖ తీసుకోవడం అంటే హోమ్ మినిస్టర్ ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నారు. పంచాయతీ శాఖ అంటే కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోవచ్చు. ఆ విషయం తెలియని వాళ్ళు కూడా ప్రతి ఒక్కడు మాట్లాడుతూనే ఉంటాడు. మా అమ్మని తిట్టారు, మా నాన్న తిట్టారు అన్నారు. ఇప్పుడు ఏమైంది? 2 కోట్ల రూపాయలు బెంచ్ కార్లో పారిపోయిందా? అంతే కదా భయ్య.
అదే అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఫైనల్గా విలీనం అయిపోతుందని చెప్పుకోవచ్చా ఒక మాట?
ఆయన అయితే విలీనం చేయడు భయ్య, నీకు నిజం చెప్తున్నాను. ఏపీలో మగవాడు ఎవడంటే జగనే. ఏమన్నా బాగా జగనే.
అది
ఏపీలో సింగిల్గా పోటీ చేసి జగన్ కొట్టినట్టు 151 సీటు అతను కొట్టమనండి, చూద్దాం. అప్పుడు చెప్దాము పవన్ కళ్యాణ్ మగోడని మేము ఒప్పుకుంటాం. అది 3 పార్టీలతో 36 పార్టీలతో పొత్తు ఎప్పుడు జగన్ రాలేదుగా, సింగిల్గానే వస్తాడు ఇప్పుడైనా సరే. ఏపీలో ఒక మగోడు ఎవరంటే జగనే. అది
కానీ ఈ 5 సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి లేదంటున్నారు కదా బ్రో.
ఎవరు కాంగ్రెస్తో పొత్తుకెళ్ళాడని మీరు నిరూపిస్తారా? నువ్వు నిరూపిస్తావా అని అడిగానన్నా, నిరూపినని చెప్పి నేను చెప్తున్నాను. నిరూపిస్తావా అని అడిగా, నువ్వు నిరూపిస్తావా అని అడిగాను నేను. చూద్దాం, చూసినప్పుడు మాట్లాడన్నా. ఇప్పుడు బీజేపీతో పొత్తు ఏ రోజు మేము కలుపుకోవాలా? 151 సీటు వచ్చిన రోజు కూడా బీజేపీతో పొత్తు లేదు జగను. అది అప్పుడు గెలిచింది జగనే, 151 సీటుతో గెలిచాడు. ఇవాళ 3 సంవత్సరాలు కానీ 5 సంవత్సరాలు కానీ 10 సంవత్సరాలు కానీ బీజేపీతో పొత్తు వచ్చింది మీరు 36 పార్టీలతో కలుపుకొని. అది సింగిల్గా పోటీ చేయమను, 151 సీటు కొట్టమను, అప్పుడు తెలుసుకుందాం పవన్ కళ్యాణ్ ఏపీలో మగోడని మేము ఒప్పుకుంటాం.
ఓకే బ్రో, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ ఊరు వదిలిపెట్టి పారిపోతున్నా ఉన్నారు కదా, దానికి కారణం ఏంటంటారు?
ఎక్కడికి ఎవరు పారిపోలేదన్నా, అందరూ చూస్తూనే ఉన్నారు టీవీలో. ఎవరి మీద ఎక్కువ హత్యలు జరిగినాయో, ఎక్కడ ఎట్లా జరుగుతుందో, ఎవరిది రావణ కాస్ట్ అన్నది అందరూ చూస్తూనే ఉన్నారు. వినుకొండలో మీరందరూ చూశారుగా, నడి రోడ్డు మీద ఒక వ్యక్తిని ఎన్ని కత్తిపోట్లతో దారుణంగా చంపారో మీరు చూస్తూనే ఉన్నారు కదా. ఇటువంటి ప్రభుత్వంలో ఇలా జరిగిందా, జగన్ ప్రభుత్వంలో ఎలా జరిగిందా మీరు చూస్తూనే ఉన్నారు. అదొకటి ప్రజలు గుర్తుపెట్టుకుంటే చాలు. అది
వినుకొండ ఘటనలో కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అని చెప్పి ఆయన.
పార్టీ పరంగా
ఎందుకైతే ఫ్లెక్సీ ప్రూఫ్స్తో సహా చూపిస్తారు, ప్రూఫ్స్తో సహా ఒక ఎమ్మెల్యేతో కేక్ కట్ చేసి దిగినయి మొత్తం ప్రూఫ్స్, ఏ ఎమ్మెల్యేతో దిగిందో అన్ని ప్రూఫ్స్తో ఉన్నాయి బ్రదరు.
అంటే పిఎస్ ఖాన్ అనే యూత్ లీడర్ వింగ్లో ఇక్కడ ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు ఎవరున్నారో వీళ్ళందరూ ఒకటే టీం అంట కదా, వాళ్ళ వాళ్ళు వ్యక్తిగత వివాదాల వల్ల ఇది బయటకు వచ్చిందని అంటున్నారు.
అసలు లేదన్న. సరే, వ్యక్తిగత వివాదం వల్ల వచ్చింది, మరి టీడీపీలోకి ఎందుకు వెళ్ళా నువ్వు? వ్యక్తిగత వివాదాలు వచ్చి టీడీపీ నుంచి నువ్వేగా హత్య చేసింది.
అంటే
ఒక టీడీపీ ఎమ్మెల్యే పక్కన నువ్వు సపోర్ట్ ఉండబట్టేగా ఇలా హత్య చేసింది. అదే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే నీకు సపోర్ట్ ఇవ్వలేదు కదా, టీడీపీ ఎమ్మెల్యే నీకు సపోర్ట్ ఇచ్చాడు కాబట్టి నువ్వు హత్య చేయగలిగావు. నీకు ఆ ధైర్యం ఎలా వచ్చింది?
ఓకే,
ఒక ఎమ్మెల్యే, గెలిచిన ఎమ్మెల్యే నీకు సపోర్ట్ ఇస్తేనే నువ్వు ఇది జరిగింది, అంతేనా కాదా?
అంటే ఈ కక్షల కారణం ముందు అంతకుముందు వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు ఈ కక్షల కారణం అంటున్నారు.
వైసీపీలో ఉన్నప్పుడు కక్షలు ఉన్నాడైతే అప్పుడే నరుక్కోవాల్సింది కదా. ఇప్పుడు దాకా రావాల్సిన ఈ ప్రభుత్వం వచ్చిన దాకా ఉండాల్సిన పని ఏంది? ఇప్పుడు నువ్వు చంపాలనుకున్నప్పుడు నువ్వు ఎప్పుడైనా చంపొచ్చు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నువ్వు ఎందుకు చంపావు?
అంటే అప్పుడు మరి సపోర్ట్ అంతా ఎమ్మెల్యే వాళ్ళ పక్క ఉన్నారు, దీని ఒక్కడే అయిపోయాడు కదా.
అవునన్నా, ఇద్దరికి ఒకే ఎమ్మెల్యే కదా, ఇద్దరికి ఒకే ఎమ్మెల్యే సపోర్ట్ ఇచ్చాడు కదా, అప్పుడు ఎందుకు జరగలేదని అడుగుతున్నా నేను.
ఒకడికి ఇచ్చారని వచ్చింది కదా అక్కడ ఆధారం.
ఎవరికి ఒకడికే ఎందుకు ఇచ్చారు?
చనిపోయిన వ్యక్తికి పిఎస్ ఖాను ఎమ్మెల్యే ఒక పక్క ఉన్నారు, ఇతను ఒక్కడే ఒక పక్క ఉన్నారు అన్నట్టు చెప్తున్నారు.
ఏమి అసలు ఉన్న దాంట్లో ఇప్పుడు ఉన్న వ్యక్తే ఇది, అప్పుడు వైసీపీలో ఉన్న వ్యక్తి కూడా అతనే.
ఓకే
ఇప్పుడు టీడీపీలోకి వెళ్ళి ఇతను చంపాల్సిన పని ఏంది?
ఓకే, బాగానే ఉంది. మరి ఇప్పుడు ఈ ఘటన అనేది మీరు అంత హైలైట్గా చెప్తున్నారు కదా, మరి గత ప్రభుత్వంలో చూసుకుంటే ఒక అక్క నడిపించారని చెప్పి చిన్నపిల్లాడు అమర్నాథ్ మీద పెట్రోల్ పోసి తగలబెట్టారు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అప్పుడేమైంది?
సరే, అప్పుడు ఇది ఒకటేగా, మీరు ఒకటే కదా చెప్పింది.
ఒక్క నిమిషం.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎంతమంది చిన్నపిల్లల మీద జరిగింది, ఎంతమంది మీద ఇది జరిగింది మీరు చూస్తూనే ఉన్నారు కదా ప్రతిరోజు టీవీ, ప్రతిరోజు టీవీ మీరు చూస్తూనే ఉన్నారు కదా అని అడుగుతున్నా.
అదే అదే చెప్తున్నారు ఇప్పుడు. అంటే
ఎంతమంది మీద జరిగింది ఈ సుమారు 45 రోజుల్లో ఎంతమంది మీద జరిగింది? చిన్న నెల రోజులు ఆఖరికి బర్రెను కూడా రేపు చేశారు కదా అన్న, నిన్నగాక మొన్న 8 మంది బరగొడ్లను కూడా రేపు చేసే పరిస్థితికి వచ్చింది.
అంటే ఇప్పుడు ఏం చెప్తున్నా
అట్లా జరిగింది. ఇప్పుడు బర్రెని ఆరుగురు తాళ్ళు పెట్టి కట్టేసి రేపు చేశారు. అట్లా ఉంది ఈ ప్రభుత్వం పరిస్థితి అని చెప్తున్నా నేను.
అంటే ఫైనల్గా మీరేమంటారు ఈ ప్రభుత్వం మీద?
ఈ ప్రభుత్వం అనేది, కూటమి ప్రభుత్వం అనేది దౌర్జన్యాలకి, దాక్షిణకాండకి ప్రత్యేకంగా చెప్పదగింది ఏం లేదు. వాళ్ళు ఏదైనా చేయాలనుకున్నారో అదే చేస్తున్నారు. నిన్న ఒక మాట విన్నారా? అయ్యన్న పాత్రుడు ఒక మాట అన్నాడు, జగన్ ఓడిపోలేదు, చచ్చిపోలేదురా, ఓడిపోయాడని అన్నారు. మీరు పబ్లిక్గా విన్నారుగా. అంటే జగన్ చంపేస్తారా? చంపేస్తారా చెప్పండి. నిన్న జగన్ కూడా ప్రెస్ మీట్లో చెప్పాడు కదా, మీరు ఏదైనా చేయాలనుకుంటే నన్ను చంపేయండి, నా ప్రజల జోలికి వెళ్ళొద్దని అన్నాడు. ఏ రోజైనా మీరు మాట్లాడారా ఈ విధంగా?
అంటే గత 5 ఏళ్లలో ఇంతకన్నా ఎక్కువ దారుణాలు జరిగిన చాలా మంది విమర్శిస్తున్నారు కదా మరి.
చూపిమని చెప్పమన్నా. ఇప్పుడు ఈ 45 రోజుల్లో జరిగినాయే రోజు చూస్తూనే ఉన్నారు కదా మీరు. 45 రోజుల్లో మీరు ఏం చూస్తున్నారు? ప్రతిరోజు టీవీలో ఒక చిన్న పిల్ల మీద చిన్న మైనర్ బాలు రేపు చేసి పాపం చంపేయటం ఏందన్నా ఇంతవరకు సేవ దొరికిందా? మరి మీరేం చేస్తున్నారు ఇన్నాళ్ళు పెట్టి? మరి వారం 10 రోజులు అవుతుంది. మరి ఆ పిల్ల శవం తీసుకురండి అన్నా, మీరు ప్రభుత్వం మీదే కదా, మీరు తీసుకురండి. చిన్న పిల్లలు, 9th class చదివే పిల్లలు థర్డ్ క్లాస్ అమ్మాయిని చంపి రియాలిటీ కూడా మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? దాని గురించి ఎందుకు మాట్లాడరు మీరు? మరి గత ప్రభుత్వంలో జరిగినాయన్నా, మీ ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది కదా, మీరు ఎందుకు చేయట్లేదు?
హ్మ్.
మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? మరి నేను అతను లాకప్ చేశారు, చనిపోయాడు.
హ్మ్.
అదేమంటే అతనే చనిపోయాడు అన్న. ఒక విట్నెస్ లాకప్లో చనిపోతే దేని ఎవరి వల్ల వస్తుంది?
హ్మ్. అంటే ఇప్పుడు మీ ఒపీనియన్‌గా ఫైనల్‌గా అయితే 5 ఏళ్ల పరిపాలనలో ఎలా అనిపించింది? 45 డేస్‌లో ఈ పరిపాలన ఎలా అనిపించింది?
జగన్ ప్రభుత్వంలో అందరూ క్షేమంగానే ఉండారు, ఎటువంటి జనాలకి ఏం ఇబ్బంది లేదు.
హ్మ్. హ్మ్.
జగన్ చెప్పినవి చేశాడు.
హ్మ్.
ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వంలో కూడా చూస్తాము, వీళ్ళు ఏం చేస్తారో చూద్దాము, అప్పుడు విమర్శిస్తారు. అది
అంటే ఇప్పుడు మీరన్నారు కదా! జగన్ పరిపాలన నంబర్ 1 బాగుందని అన్నారు. మరి నంబర్ 1గా ఉందన్నప్పుడు ఎందుకంత దారుణంగా ఓడిపోయారు?
ఉందన్నారు. చెప్తున్నా కదన్నా, 36 మంది నేను పోటీతో కలుపుకు రాలేదు కదా, ఒక్కడే వచ్చాడు కదా.
హ్మ్. ఇప్పుడు రైటే మీరు చెప్పేది బానే ఉంది. 36 మందిని కలుపుకొచ్చారు బానే ఉంది. వీళ్ళందరూ కలిపితే వచ్చిన ఓట్లు మీ జగన్‌కి వన్ సైడ్ వచ్చినాయి. కానీ దారుణంగా ఓడిపోయారు కదా!
వన్ సైడ్కి వచ్చినాయి
కనీసం కొన్ని కొన్ని సందర్భాల్లో వైఎస్ఆర్‌సీపీలో కూడా కొంతమంది నాయకులు ఉన్నారు.
అన్న.
వాళ్ళు కూడా గెలవలేకపోయారు కదా!
ఓన్లీ ఈవీఎంల స్కామ్ అనేది తెలిసిందే.
హ్మ్.
అది గత ప్రభుత్వం బీజేపీతో పొత్తులో ఉంది, ఇప్పుడు బీజేపీతో పొత్తులో ఉంది.
హ్మ్.
జగన్ గారు ఎప్పుడు ఏ రోజు బీజేపీతో పొత్తులో లేడు.
హ్మ్.
అది ఓకేనా?
పొత్తులో లేరంటారా?
Thank you.
last time Jagan గారు బీజేపీకి సపోర్ట్ చేశారు కదా బ్రో.
అంటే లాస్ట్ టైమ్ మరి జగన్మోహన్ రెడ్డిని కలవడానికి వెళ్ళారు కదా!
ఎవరు వెళ్ళలేదు?
మరి చాలా సార్లు జగన్మోహన్ రెడ్డి మోడీ గారిని కలవడానికి వెళ్ళాడు కదా! మరి పొత్తులో భాగం కదా!
ఏ అవన్నీ ఫేక్ అన్న, ఫేక్.